ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నాం. దానికి సంబంధించిన వివరాలు తెలియపరచడానికి, అట్లాగే లోగో లాంచ్ చేయడానికి ఇంతమంది మిత్రులు కలవడం జరిగింది వాళ్ళ. So film shooting part complete అయ్యి రీ రికార్డింగ్ స్థాయిలో స్టేజ్లో ఉంది.
బాబు, ఇక్కడ రికార్డింగ్ ఆపండి అమ్మా, ఇక్కడ రికార్డింగ్ స్టేజ్లో ఉంది. కొంచెం ముందుకు ఆడియో రావట్లేదు, కొంచెం ముందు కూర్చోండి.
సో యా, సో మా కెరీర్లో చాలా సినిమాలు చేశాను నేను. కొన్ని కమర్షియల్గా సక్సెస్ అవుతాయి, కొన్ని కమర్షియల్గా కాకపోవచ్చు. బట్ ఏ సినిమా చేసినా ఇది నా సినిమా అని గర్వపడేలాగా ఉండటానికి ప్రయత్నం చేస్తాం. And I'm very sure this will stand in those levels and ఆ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అయ్యే సినిమానే అని భావిస్తున్నాను నేను. This a wonderful love story with lot of family emotions and which can be viewed by youth and families basically. So దీనికి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ కానీ, సమీర్ రెడ్డి గారి కెమెరా కానీ, తర్వాత శ్రీకర్ ప్రసాద్ గారు, he is a big asset to us. He has done a wonderful editing for this. చాలా సంవత్సరాల తర్వాత నేను ఒక ఎడిటర్ ఇంపార్టెన్స్ అనేది చాలా పర్టికులర్గా గమనించాను ఇందులో. ఎంత నష్టపోయాం శ్రీకర్ ప్రసాద్ గారు లేకోకుండా అనేది. The way he has presented the film, it's a wonderful experience working with all these technicians. ఎప్పుడు లాస్ట్ ఇయర్ జాన్యువరిలో ఈ కిషోర్ అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చి, అతను ఎవరో కూడా తెలియదు, ఒక 15 నిమిషాల పాటు ఒక కథ చెప్తానండి అన్నాడు. చాలా చిన్న పాయింట్గా చెప్పాడు. చాలా బాగుంది ఇది, అందరూ కనెక్ట్ అయ్యే పాయింట్గా అనిపించింది నాకు. ప్రతి వ్యక్తి వాళ్ళ జీవితంలో చూసే కొన్ని సంఘటనల్ని ఆధారం చేసుకుని చేసిన కథ. Ram కమర్షియల్ ఫిల్మ్స్ చేస్తున్నాడు బాగా, బట్ ఇందులో ఫ్యామిలీ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయి. నువ్వు డెవలప్ చేయి కిషోర్, నాకు 100% నచ్చిన తర్వాత మనం బాబుకి చెప్దాం, రాముకి చెప్దాం. If he likes it will proceed, until then I cannot give you any assurance అని చెప్పాను. చాలా చక్కగా మలుచుకొచ్చాడు కథ. 3 నెలల తర్వాత రామ్కి వినిపించగానే చేద్దాం పెద్దన్న గారు, చాలా బాగుంది, కొంచెం టైం తీసుకుని వర్క్ చేసుకుందాం అని అన్నదాని మీదట అతను ఆల్మోస్ట్ 1 year script మీద వర్క్ చేసుకుని we have started in last April. And output గురించి ఎక్కువ చెప్పడం అందరూ చెప్పేది, but we have done to our satisfaction. నాకు బాగా గుర్తు, ఎప్పుడో ఒకసారి నువ్వే కావాలి చేసే టైంలోనే ఎప్పుడో ఈనాడు బాపినీడు గారితో మాట్లాడతా, సార్ మాకున్న శక్తి మేరకు ఈ సినిమా చేసాం, ఎంత సక్సెస్ అవుతుందో మాకు తెలియదు, అట్లాగే ఏ సినిమా సక్సెస్ పరిధి కూడా ఎవరు చెప్పలేము, శ్రీమంతుడు అంత సక్సెస్ అవుతుందని బోసే చేసినప్పుడు అలా అనుకోపోయి ఉండొచ్చు. Just like that we will put in our the best of our efforts. So ఈ సినిమాకి సంబంధించి కూడా మేమందరం పూర్తిగా మా I hope we'll be able to release it on 1st of January without any issues. ప్రేక్షకులందరూ కూడా ఇంతకుముందు స్రవంతి మూవీ సినిమాలు ఎట్లా ఆదరించారో దీన్ని తప్పకుండా అలాగే ఆదరిస్తారు నమ్మకం అయితే నాకుంది. అండ్ ఈ సినిమాలో Ram గురించి నేను ఎక్కువ చెప్పడం బాగుండదు. డెఫినెట్గా audience would certainly feel has done a wonderful character, like a boy next door, and very noble character has done in this, maintaining the heroism levels and all. And it would satisfy his fans also to a great extent, apart from the family audience content. Thank you all.
Title చేసేసింది Nenu Sailaja అంటే ఏంటి చెప్పండి.
title మార్చడానికి కారణం ఏంటి?
Sailaja is the name of a girl.
అది
So what happened between them? దీనికి ఒరిజినల్గా వర్కింగ్ టైటిల్గా వేరే కథ అనుకున్నాం. హీరో క్యారెక్టర్ పేరు ఇందులో హరి, సో అతనికి సంబంధించిన కథ. బట్ ఫర్దర్గా అనుకున్న దాంట్లో it's story related to both the boy and the girl. So why not we have as Nenu Sailaja, which will be more attractive అని అనిపించింది మాకు. సో నేను అంటే హీరో, తన కథ తన పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు అమ్మాయికి మధ్య జరిగిన కథ ఏంటనేది చెప్పడం.
టైటిల్ మార్చడానికి కారణం ఏంటి?
As I said, we have not changed the title. That was only a working title which got somehow leaked and people started writing.
అంటే ఒకే హీరో, ఒకే బ్యానరు, ఒకే music director, similar Peter Hein రెండిట్లో చేయటం, సో ఆడియన్స్ కన్ఫ్యూజన్ రాకూడదు కదా అని చెప్పేసి శివం వర్కింగ్ టైటిల్ హరికథ అని పెట్టాం. అందుకని ఇప్పుడు బ్రాకెట్స్లో వర్కింగ్ టైటిల్ అని చెప్తా ఉన్నా.
ఏదో అడుగుతున్నారు?
January 1 Raghuvaran BTech release అయింది కదా లాస్ట్ ఇయర్.
అవును,
సో అదే సెంటిమెంట్ మీద.
ఆ సెంటిమెంట్లో ఫీల్ అవుతున్నారు ఏమన్నా జనవరి 1?
సెంటిమెంట్ అంటే యాక్చువల్గా అండి ఏ సినిమాకైనా వాళ్ళ ఓపెనింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో అందరూ ఒక్కొక్క డేట్, ఒక దసరాకి రిలీజ్ చేద్దాం, సంక్రాంతికి రిలీజ్ చేద్దాం, లేకపోతే ఉగాదికి రిలీజ్ చేద్దాం అనుకుంటాం. నేను జనవరి 1 రోజున రఘువరన్ రిలీజ్ అయినప్పుడు అన్ని థియేటర్లకు వెళ్ళి చూశాను. The way audience were coming to the theatres, టోటల్గా ఫ్యామిలీస్ అందరూ కూడా సంవత్సరం మొదటి రోజున ఒక చక్కటి అనుభూతి కోసం వస్తున్న ఫీలింగ్ కలిగింది నాకు. So I thought it have really good openings.
Release date
So that's very appropriate date అని అనిపించింది. తర్వాత వెళ్తే ఇంకా సంక్రాంతి సినిమాలు ఏమైనా ఉంటే this is a film which fits in for January 1 release, just like Raghuvaran was. Raghuvaran BTech కూడా అట్లాగే చక్కటి కథతో బయటకు వచ్చిన సినిమా అది.
అంటే Ram సినిమా టైటిల్స్లో ఫస్ట్ టైం హీరోయిన్ పేరు కనిపిస్తుంది.
ఓకే, ఇది అంత అబ్జర్వేషన్ అయితే
అంటే హీరో డామినేషన్ కదా,
అంటే ఇంతకుముందు అబ్స్ట్రాక్ట్గా పెట్టి ఎందుకంటే ప్రేమంట, సో అందులో ఎందుకంటే ప్రేమంట, what does it mean? See, whatever the hero has done was for the girl. అందులో తమన్నా కోసం చేసింది.
అంటే హీరోయిన్ క్యారెక్టర్ కూడా ఈక్వల్గా
శైలజ కోసం.
Of course yes, of course yes.
Songs అలా కాకుండా లవ్ స్టోరీలో.
యాక్చువల్గా అండి పాటల కోసం పాటలు ఉండవండి ఇందులో, పాటల్లో కథ నడిపే ప్రయత్నమే చేశాం. సో అందులో అందుకే దీనికి విదేశాలు వెళ్ళి ఏదో అద్భుతం లొకేషన్స్లో మేము పాటలు చేసేసాం అని అనిపించుకోకుండా సినిమాకి ఏది అవసరం అదే చేసాం.
డ్రీమ్ సీక్వెన్స్ అంటూ ఏం లేదు.
మీ స్రవంతిలో ఏదో స్పెషాలిటీ ఉంటుంది కదండి, ఇందులో ప్రత్యేకత ఏంటండి ఈ సినిమాకి సంబంధించి?
స్రవంతిలోని స్పెషాలిటీ అని మీరు అడిగితే ఫ్యామిలీ మొత్తం చూడదగ్గ సినిమా లాగానే అవే చేసుకుంటూ వచ్చాము ఇన్నాళ్ళు. ఇది కూడా డెఫినెట్గా అందరూ సకుటుంబ సమేతంగా, so you need not hesitate to go with your family members. ఎవరైనా అండి బయటకు వెళ్ళిన తర్వాత ఒక చిన్న అనుభూతి వెళ్ళాలని నా అభిప్రాయం. బహుశా ఒకటి రెండు సినిమాలు నేను ఫెయిల్ అయ్యి ఉండొచ్చు, వాటిని audience have not accepted whenever they lack that. ఆ అనుభూతితో వెళ్ళలేనప్పుడు డెఫినెట్గా, బట్ ఈ సినిమా ఆ అనుభూతిని మిగులుస్తుందని నా సంపూర్తి విశ్వాసం అండి.
సార్, దర్శకత్వ పర్యవేక్షణ ఏమైనా చేశారా?
అట్లాంటి ఆలోచన ఎప్పుడూ లేదండి, ఎందుకంటే he is the captain of the ship. So సలహా అడిగినప్పుడు ఇవ్వటమే తప్పితే మనం అంతటా మనం, and it's never my habit to sit next to the monitor. I never do it అండి. ఏమన్నా ఉంటే ఆఫీస్ రూమ్లో కూర్చుని డిస్కస్ చేసుకోవడం తప్పితే, సో డైరెక్టర్కి ఉండే స్వేచ్ఛని ఎప్పుడు కూడా హరించకూడదు, ఎందుకంటే it's his brain child. అతని విజువలైజేషన్, మీరు చూసింది నేను చూడలేను, అతను చూసింది నేను చూడలేను. So I should not impose అనేది నా పాలసీ ఇప్పటి నుంచి కాదు, మొదటి నుంచి కూడా. There be involvement అండి, there will never be an interference. That's how I made my films and that's how I make my films.
అందరికీ నమస్కారం. ఒకే సంవత్సరంలో 3 సార్లు ఇక్కడ కూర్చుంటాను అనుకోలేదు, ఫస్ట్ టైం. Nenu Sailaja ఫస్ట్ హరికథ అంటే వర్కింగ్ టైటిల్ అనుకున్నాం. అది శివము ఇది రెండు చేస్తున్నప్పుడు కన్ఫ్యూజన్ రాకూడదని పెట్టాం అది. అండ్ ఫస్ట్ హరికథ అనుకున్నప్పుడే we thought of changing the title, but confusion రాకూడదు కదా అనుకున్నాం. And after we watch the film we thought Nenu Sailaja would be a very apt title for this film. And ఈ సినిమాలో అసలు అన్నీ చాలా ఒక కొత్త ఫీలింగ్ కలిగింది నాకు. ఎందుకంటే అన్ని కమర్షియల్ సినిమాలు ఎక్కువ చేస్తూ ఉంటే it's more than larger than life roles ఎక్కువ ప్లే చేస్తూ ఉన్నాను. కానీ అన్నిటికన్నా most difficult is to act realistic అనిపించింది. అంటే కిషోర్ కూడా ఎక్కువ ట్రై చేయకండి, మీరు జనరల్గా బయట ఎలా ఉంటారో అలా చెప్పేసేయండి అనేవాడు. సో జనరల్గా చెప్పేసేవాడు, మళ్ళీ ఓకేనే నెక్స్ట్ షాట్కి వెళ్ళిపోయాడు. అంటే ఓకేనా కాదా నాకు కరెక్ట్గా అర్థమైంది కదా, మామూలుగా ప్రాక్టీస్ కూడా చేయలేదు, చెప్పేసాను కిషోర్ పర్లేదా అంటే న్యాచురల్గా ఉందండి అలాగే చేసేద్దాం అన్నాడు. And after watching the output I was really satisfied. And cinema గురించి చెప్పాలంటే అసలు చాలా ఫాస్ట్గా జరిగింది. పెద్దంగారు చెప్పినట్టు ఏప్రిల్లో స్టార్ట్ చేసాం. నా కెరియర్లో జనరల్గా ఒక షెడ్యూల్ అవుతుంది సినిమా 55 డేస్ అంటే. సో 55 డేస్లో సినిమా కంప్లీట్ చేయడం జరిగింది. And the output is phenomenal. Sameer Reddy గారు కానీ దేవి కానీ the output they've given. And January 1 release చేద్దాం అనుకుంటున్నాం. So yeah, looking forward to it.
ఏం చేస్తుంటారు?
నా క్యారెక్టర్ ఇప్పుడు Nenu Sailaja అనే దానికి బేసిక్గా సినిమా కూడా వాయిస్ ఓవర్తో స్టార్ట్ అవుద్దండి.
ఎంతే ప్రేమించడైనా ఏం చేస్తుంటారు?
హీరో తన కథ ఏదండి
ఎంతే ప్రేమించడైనా ఏం చేస్తుంటారో చెప్పండి.
ప్రేమించడంలో
కానీ ప్రేమించడమేనా ఇంకేం చేస్తూ ఉంటారు? General activity is a DJ in pub.
నేను సినిమాలో డీజే అండి. సినిమాలో డీజే, నైట్ క్లబ్లో పనిచేసే డీజే. సో క్యారెక్టరైజేషన్ కూడా అందరూ జనరల్గా డబ్బులు తగలేయడానికి అక్కడికి వెళ్తూ ఉంటారు, నేను అక్కడ డబ్బులు సంపాదించడానికి వెళ్తూ ఉంటాను అని చెప్పేసి స్టార్ట్ అవుతుంది. And Kishore written some really interesting dialogues కూడా. అండ్ ప్రేమించడం అంటే ప్రేమించడమే చేస్తాం.
బట్ ఆడియన్స్ నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయని సినిమా అవుద్ది ఇది. ఎందుకంటే వెరీ రియలిస్టిక్. ఇప్పుడు అన్ని కమర్షియల్ సినిమాలు అయిపోతున్నాయి, చాలామంది కంప్లైంట్స్ ఎక్కువ వినటం జరిగింది. సేమ్ అదే విలన్స్ని ఫూల్ చేయటం, సెకండ్ హాఫ్ ఇంట్లో వెళ్ళి బ్రహ్మానందం కామెడీ లాంటిది చేయటం. సో అన్నీ కాకుండా చాలా ఫ్రెష్గా ఉండే కథ అవుద్ది ఇది.
మ్యాక్సిమం ఈ సినిమా అనేది ఒక సినిమా లాగా ఎక్కడ కూడా కమర్షియల్గా కానీ లేకపోతే ఇది సినిమా అనిపించకుండా మోర్ అసలు రియలిస్టిక్గా ఉండేలా ప్లాన్ చేద్దామన్న ఉద్దేశంతో ప్రతి సీను కూడా చూస్తుంటే క్యారెక్టర్లు కనపడతారు తప్ప ఆ క్యారెక్టర్లు బయట వచ్చి ఇది ఒక సినిమా అన్నట్టు ఎక్కడ లేకుండా చాలా రియలిస్టిక్గా ఉండేలాగా స్క్రిప్ట్ రాయడం జరిగింది. డైలాగ్స్ కూడా ఏదో ఒక పంచ్ కోసం కానీ లేకపోతే ఏదో మనం ఒక రైమింగ్ ఇలా కాకుండా రియల్ లైఫ్లో మనం ఎలా మాట్లాడతాం చిన్న అలాగే మొత్తం రాయడం జరిగింది. సో ఇది ఒక love story and family entertainer. చిన్న చిన్న ఎమోషన్స్ డెఫినెట్గా అందరు కనెక్ట్ అయ్యే ఎమోషన్స్ ఉంటాయి. చాలా క్యారెక్టర్లు చూస్తుంటే కూడా నేను ఓ ఇక్కడ నేను చూశాను, ఇది నేను ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశాను, అలా చాలా వరకు అనిపించే సీన్స్ అన్నీ కూడా ఉంటాయి. సో చాలా బాగా వచ్చింది. సో మనం అనుకున్న స్క్రిప్ట్ అనుకున్నట్టు రావడానికి బ్యానర్, కాస్టింగ్ అండ్ మంచి టీం కావాలి. సో ఇవన్నీ పర్ఫెక్ట్ కుదరడం వల్లే ఈరోజు సినిమా అంత బాగా వచ్చిందని అనుకుంటున్నాను. డెఫినెట్గా ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుంది. హీరో గారు నాకు ఫస్ట్ షెడ్యూల్కి వెళ్ళినప్పుడు మెసేజ్ పెట్టారు ముందు నైట్, కిషోర్ నేను ఇప్పటిదాకా చేసినట్టు కాదు, ఈ సినిమా మాత్రం క్యారెక్టర్ నేను వచ్చేస్తాను లొకేషన్కి, ఒక క్యారెక్టర్ నీకు ఎలా కావాలో అలా వెళ్దాం మనం, ఒక దీన్ని ఏదో మనం కొంచెం అలా ఏం కాకుండా నువ్వు ఏ క్యారెక్టర్ అయితే అనుకున్నావో దాన్ని అలాగే ఫాలో అవుదాం అన్నారు. సో ప్రతి విషయం కూడా సార్ కానీ హీరో గారు కానీ నాకు they give a lot of freedom. నేనేమైతే అనుకున్నానో అది 100% రావడానికి కారణం వాళ్ళ సపోర్టే. సో తర్వాత టెక్నీషియన్స్ సమీర్ రెడ్డి గారు ఫోటోగ్రఫీ అండ్ శ్రీకర్ ప్రసాద్ గారు ఎడిటింగ్ అండ్ మ్యూజిక్ దేవిశ్రీ ప్రసాద్ గారు, ఆర్ట్ డైరెక్టర్ ప్రకాష్ గారు. సో వీళ్ళందరూ they supported me a lot. So అందరం కూడా ఇది మా సినిమా, ఇది అందరం ఇది మన సినిమా అని ఒక టీంలా ఫామ్ అయ్యి చేసాం తప్ప ఇక్కడ ఎవరు కూడా నేను డైరెక్టర్ అని లేకపోతే ఇలా ఈగోస్ ఏం లేకుండా ఒక మంచి అవుట్పుట్ కోసం అందరం కలిసి ఒక టీంలా పనిచేసాం. సో డెఫినెట్గా ఈ సినిమా మీ అందరికి చాలా బాగా నచ్చుతుంది. And casting Keerthi heroine and Satyaraj గారు, రోహిణి గారు, ప్రగతి గారు, సో వీళ్ళందరూ కూడా they done very good job. ఎక్కడ కూడా మీ సినిమా చూస్తుంటే ఒక క్యారెక్టర్లు కనపడతారు, ఆ క్యారెక్టర్ బిహేవ్ చేసినట్టు ఉంటుంది తప్ప దాని పరిధిని దాటి ఎక్కడ ఉండదు. సో డెఫినెట్గా ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్ అందరూ కానీ చక్కగా హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేసే సినిమా అవుద్ది.
I spoke.